Hi friends, welcome to my channel Ramaiah tailor. నా పేరు రామయ్య అండి. ఈరోజు మీకు వీడియోలో అండి ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ని కటింగ్ చేసే విధానం మీకు చాలా ఈజీగా అర్థంలో నేను చూపిస్తానండి. Friends, princess cutting blouse boat neck అండి. ఈ బోట్ నెక్ బ్లౌజ్ని మీకు ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ని మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఫ్రెండ్స్ చాలా ఈజీగా మీకు అర్థంలో నేను కటింగ్ చేసి మీకు నేను చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్టయితే కటింగ్ చేసే విధానం మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. చాలా ఈజీ ప్రాసెస్లో కటింగ్ అయితే ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. చాలా ఈజీగా మీకు కటింగ్ చేసుకోగలుగుతారండి. ఇప్పుడు మనం కటింగ్ చేసే విధానం ఇప్పుడు నేర్చుకుందాం ఫ్రెండ్స్. మనం ఫ్రెండ్స్ చూసినట్టయితే ముందుగా మనం మనం ఏ బ్లౌజ్ అయినా కానీ మనం కాటన్ లైనింగ్ అయినప్పుడు మనం ముందు వాష్ చేసుకొని ఐరన్ చేసుకున్న తర్వాత మనం కటింగ్ అనేది ప్రాసెస్లోకి మనం వెళ్ళినట్టయితే మనకి ముడత అనేది లేకుండా బ్లౌజు పర్ఫెక్ట్గా చాలా నీట్గా చాలా చాలా బ్యూటిఫుల్గా అనేది ఉంటుందండి. ఇప్పుడు మనం నేనైతే ఇప్పుడు ఈ ఈ యొక్క లైనింగ్ని నేను వాష్ చేసి ఐరన్ చేసుకున్న తర్వాతనే నేనైతే కటింగ్ అనేది నేను మీకు నేను చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కటింగ్ చేసే విధానం చూద్దామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చే ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ ఉంటుందండి. ఫ్రెండ్స్, బోట్ నెక్ అండి, ప్రిన్సెస్ కటింగ్. చాలా ఈజీ ప్రాసెస్లో మీకు అర్థమయ్యేలా నేను కటింగ్ అనేది నేను మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, ముందుగా మనం చూసినట్టయితే ఇప్పుడు మనం బ్యాక్ ఓపెన్కి చూడండి ఫ్రెండ్, బ్యాక్ ఓపెన్ అనుకునేటప్పుడు చూడండి ఫ్రెండ్, ఈ అంచులు ఉన్నాయి కదా, అంచులు మనకి అటువైపు ఉండేలా చూసుకోవాలండి. మనకి మన వైపు ఫోల్డ్ అనేది ఉండాలండి. ఈ విధంగా ఇది ఇలా ఉన్నప్పుడు మనకి బ్యాక్ ఓపెన్కి చాలా ఈజీగా మీకు కటింగ్ అనేది ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మార్క్ అనేది చేద్దామండి. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ముందుగా మనం ఒక హాఫ్ ఇంచు మనం ఇలా మార్క్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మనం ఈ మనం ఎక్కువ తక్కువ ఉన్నది కూడా మనం ఇలా మార్క్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలా అండి. ముందుగా మనం కట్ చేసుకుంటే చాలా నీట్గా అనేది ఉంటుందండి. ఇలా కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి పొడవు అనేది మీకు ఎంత బ్లౌజ్ ఎంత పొడుగు ఉంటే అంత మీకు మార్క్ అయితే మనం పెట్టుకోవాల్సి ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే ఈ బ్లౌజ్ పొడుగు వచ్చేసి పదమూడు ఇంచుల పొడుగు అయితే ఉన్నదండి. పదమూడు ఇంచుల కాడ ఒక మార్క్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం మార్క్ చేసుకోవాలా. ఇలా మనం మనం ప్రతి ఒక్కటి కూడా మనం ఇలా డ్రా చేసి మీకు నేను చూపిస్తానండి. ఇప్పుడు మనకి ఈ లోపల ఉన్నదంతా కూడా మనకి ఒరిజినల్ మెజర్మెంట్ అండి. ఇప్పుడు మనకి ఖర్చు కోసం కూడా మనకి అదనంగా ఉండాలి కాబట్టి మనకు ఒక హాఫ్ ఇంచు దానికి కూడా మనం ఇలా మనం మార్క్ చేసుకున్నట్టయితే మనకి ఇది తక్కువ అనేది రాకుండా ఎక్కువ అనేది రాకుండా బ్లౌజు పొడుగు అనేది లేకుండా తక్కువ లేకుండా పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుంది. ఇక్కడ మనం మార్క్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం సోలర్ అనేది మనం మార్క్ చేసుకోవాలి. మనం సోలర్ మనకి పద్నాలుగు ఇంచులు ఉన్నదండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉన్నదంటే ఏడు ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకోవాలండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఇలా మనం స్ట్రేట్గా ఒక డ్రా చేసుకుందామండి. ఇలా డ్రా చేసుకున్నట్టయితే ఇప్పుడు డ్రా చేసుకున్నాం కదా, ఆర్మోల్ మనకి ఎంత కావాలా, పదహారు ఇంచులు రావాలి. పదహారు ఇంచులు రావాలంటే ఆర్మోల్ డౌన్ ఎంత పెట్టుకోవాలనేది కూడా మీకు నేను చూపిస్తానండి ఫ్రెండ్. ఇప్పుడు సోలార్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉన్నది కదా ఫ్రెండ్స్. చూసినట్టయితే ఈ పై నుంచి చూడండి ఫ్రెండ్, ఈ పై నుంచి కింది వరకు కూడా ఏడు ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఏడు ఇంచుల కాడ మార్క్ చేసుకొని ఇలా మనం డ్రా చేసుకుందామండి. ఇలా డ్రా చేసుకోండి, ఇలా ఇలా డ్రా చేసుకోవాలా. ఇప్పుడు మనం చెస్ట్ లూజు అనేది మనకి ఇక్కడ నుంచి మనం తీసుకోవాల్సి ఉంటుందండి. ఆర్మోల్ డౌన్ కింద నుంచి మనం చెస్ట్ లూజ్ అనేది మనం కొలత తీసుకోవాలండి. ఈ విధంగా మనకి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులండి. ముప్పై నాలుగు ఇంచులు అంటే ఎనిమిదిన్నర కాడ ఒక మార్క్ చేసుకోవాలండి ఫ్రెండ్స్. ఎనిమిదిన్నర కాడ మార్క్ చేసుకోవాలనుకున్నప్పుడు ఎనిమిదిన్నర కాడ మార్క్ చేసినట్టయితే మీకు బ్లౌజ్ అనేది టైట్ అవుతుంది. అలా లేకుంటే ప్రిన్సెస్ కటింగ్ కాబట్టి ఇక్కడ మనకి జాయింట్ వస్తుంది, జాయింట్ కూడా హాఫ్ ఇంచు కటింగ్ అవుతుంది. ఆ హాఫ్ ఇంచు అదనంగా కలుపుకొని మనం మార్క్ చేసుకోవాలండి. మనం చేసినట్టయితేనే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, తక్కువ అనేది కాకుండా మనకి చాలా బ్యూటిఫుల్గా సెట్ అవుతుంది. ఈ విధంగా తొమ్మిదిన్నర కాడ ఒక మార్క్ చేసుకుందాం ఫ్రెండ్స్. మనం మనకి ఇక్కడ చూసినట్టయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఎనిమిదిన్నరే మనకు కావాలా, ఎనిమిదిన్నర కావాలి. ఇప్పుడు ఇంకో ఒక ఇంచు అనేది మనం పెట్టుకున్నాం. ఇప్పుడు ఆ ఇంచు మనం ఎలా తగ్గించుకోవాలని కూడా నేను మీకు ఇక్కడ మార్క్ చేసి నేను చూపిస్తానండి. చూడండి ఇలా డ్రా చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, మీకు ఇలా డ్రా చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం ఒక మార్క్ చేసుకోవాలండి. చూడండి ఇక్కడ నుంచి మనం ఆర్మోల్ డౌన్ అనేది మనం తిప్పుకోవాల్సి ఉంటుందండి. తర్వాత ఫ్రెండ్స్ మన కిందికి వచ్చేసి మనకి నడుము అనేది మనకు లూజ్ కా ఎంత ఉన్నది అనేది మనం చూసుకోవాలా. చూసినట్టయితే ముప్పై ఇంచులు నడుము లూజ్ ఉన్నదండి. ముప్పై ఇంచుల నడుము లూజ్ ఉన్నది కదా, మనకు వచ్చేసి తొమ్మిది కాడ ఒక మార్క్ చేసుకుందాం ఫ్రెండ్స్. మనం మన ఇక్కడ కూడా దాట్ అనేది మనం కటింగ్ చేయాలి కాబట్టి ఆ దాటుకు కూడా అదనంగా మనం ఒక ఇంచు అనేది మనం కలుపుకోవాలి, సేమ్ కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఫ్రెండ్స్ మనకి ఇంకా మనం దాట్ అనేది కటింగ్ చేస్తాం కదా, దానికి కూడా ఒక హాఫ్ ఇంచ్ అదనంగా కలుపుకోవాల్సి ఉంటుందండి. ఒక అంటే పది ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకోవాలండి ఫ్రెండ్స్. మనం ఈ విధంగా మార్క్ చేసుకున్నట్టయితే మీకు క్లాత్ అని తక్కువ కాకుండా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ విధంగా డ్రా చేయాలండి ఫ్రెండ్స్. చూసినట్టయితే ఇప్పుడు ఈ విధంగా డ్రా అనేది చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఖర్చు కోసం కూడా ఒకటిన్నర ఇంచులు కానీ రెండు ఇంచులు కానీ కావాల్సినంత ఖర్చు మనం పెట్టుకోవటానికి ఇలాగా ఒకటిన్నర ఇంచులు ఖర్చు అనేది ఇలా మనం డ్రా చేసుకోవాలండి ఫ్రెండ్స్. డ్రా చేసుకున్న తర్వాత మనం కంప్లీట్గా మనకి ఈ యొక్క ఫ్రంట్ పార్ట్ని మనకి మార్క్ అయితే చేసుకున్నాం. ఇది చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఇక్కడ ఇప్పుడు మనం ప్రిన్సెస్ కటింగ్ కాబట్టి మనకి ఈ ప్రిన్స్ కటింగ్కి మార్క్ చేసుకోవాలి. మనం మార్క్ చేసుకోవాలంటే ఫ్రెండ్స్ చూసినట్టయితే మూడున్నర కాడ ఒక మార్క్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మూడున్నర ఇంచుల కాడ నుంచి ఒక మార్క్ చేసుకోవాలి. ఆ మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ మనం ఈ సోలార్ భుజం కాడ నుంచి చూడండి ఫ్రెండ్స్, ఈ సోలార్ భుజం కింది నుంచి చూసినట్టయితే ఎనిమిదిన్నర కాడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎనిమిదిన్నర కాడ మార్క్ చేసుకుంటే ఇది పాయింట్ అనేది ఉంటుందండి. ఈ పాయింట్ అనేది మనకు మెయిన్ అనేది. ఇప్పుడు మనం ఇలా ఒక డ్రా చేసుకుందామండి. ఈ దీన్ని ఎలా కట్ చేయాలంటే మీకు నేను చాలా ఈజీగా మీకు అర్థం నేను చూపిస్తాను. ఇది పాయింట్ అండి. ఇది ఇప్పుడు పాయింట్ ఎనిమిదిన్నర వస్తుంది కొంతమందికి, ఎత్తు తక్కువ ఉన్న వాళ్ళకి ఎనిమిదిన్నర వస్తుంది, హైట్ ఉన్న వాళ్ళకి తొమ్మిది తొమ్మిదిన్నర కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలా మనం మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్ ఇక్కడ వచ్చేసి మనకి మూడున్నర ఉన్నది కదా, ఇక్కడ చూడండి ఫ్రెండ్ మనకి ఎంత ఉండాలా అనేది పాయింట్ కాడికి వచ్చేసేసి ఎనిమిది బావు ఉండాలండి ఫ్రెండ్స్. మనకి ఎనిమిది బావు ఉండాలంటే నాలుగు బావు కాడ ఒక మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నాలుగు బావు కాడ ఒక మార్క్ చేసుకున్నట్టయితే ఎనిమిదిన్నర అనేది వచ్చేస్తుందండి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి. మనం ఈ స్కేల్ తోటి ఈ విధంగా డ్రా చేసుకుందామండి ఫ్రెండ్స్. ఇలా డ్రా చేసుకోవాలా ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి పైనుంచి కింది వరకు మనకి ఈ ప్రిన్సెస్ కటింగ్ కదా చూడండి ఫ్రెండ్, ఇక్కడ నుంచి మనకి లెక్కేసుకున్నట్టయితే చూడండి ఐదు ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఐదు ఇంచుల కాడ మార్క్ చేసి ఈ విధంగా డ్రా చేయాలండి ఫ్రెండ్స్. ఈ విధంగా డ్రా చేయాలండి. ఇప్పుడు అది చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి దాటు మనకు ఒక ఇంచు దాకా మనం అదనంగా మనం పెట్టుకున్నాం కదా, ఆ దాటు కట్ చేయాలి కాబట్టి దాటుకు ముందుగానే మనం అదనంగా పెట్టుకున్నాం కదా, అది మనం ఎంత తీయాలా చూడండి ఫ్రెండ్, ఒకటిన్నర ఇంచులు అనేది మనం దాటు అనేది మనం మనం ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఇలా కట్ చేసుకొని ఫ్రెండ్ మనకి ఇలా చూసుకున్నట్టయితే మూడు ఇంచుల కాడికి ఇలా మనకి వచ్చే విధంగా చూసుకోవాలి. ఇలా చూసుకొని ఫ్రెండ్ ఈ విధంగా డ్రా చేయాలండి. చాలా ఈజీగా మీకు ప్రిన్సెస్ కటింగ్ చాలా ఈజీగా ఇలా ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకున్నట్టయితే ఈజీగా మీరైతే కటింగ్ అయితే చేసుకోగలుగుతారండి. చూడండి ఫ్రెండ్, ఇప్పుడు మనం కట్ చేద్దాం. ఇప్పుడు ఆర్మోల్ మనకు పదహారు ఇంచులు ఉండాలండి. ఆ పదహారు ఇంచులు ఉండాలంటే మనం మార్క్ చేసుకున్నాం కదా, ఆ విధంగా ఇక్కడ నుంచి ఒకసారి కొలుచుకున్నట్టయితే చూడండి ఫ్రెండ్, ఈ విధంగా మనకి ఇక్కడికే రావాలి ఫ్రెండ్స్. మనకి ఇదంతా మనకి మార్జిన్ అనేది మనకి ముందుకు వచ్చేస్తుంది. పదహారు ఇంచుల కాడికి వచ్చేసింది. మనకి ఎప్పుడైనా కానీ సోలార్ని బేసిక్ చేసుకొని ఆర్మోల్ డౌన్ అనేది మనం పెట్టుకోవాల్సి ఉంటుందండి. సోలార్ మనం ఒకవేళ పదిహేను ఇంచులు ఉన్నప్పుడు ఏడున్నర కాడ పెట్టుకోవాలి. వాళ్ళ లావును బట్టి హైట్ని బట్టి మనం సోలార్ ఆర్మోల్ అనేది మారుతూ ఉంటుందండి. ఆ విధంగా మనం చూసుకొని కటింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం చూడండి ఫ్రెండ్, ఈ విధంగా మనం కట్ చేద్దామండి. ఇప్పుడు మనం ఇప్పుడు మనం మనం యొక్క ఫ్రంట్ పార్ట్ని మనం కటింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రించెస్ని ఏ విధంగా కటింగ్ చేయాలో మీకు నేను చూపిస్తానండి. అయితే మనం ముందుగా మనం ఈ యొక్క ఈ ఫ్రంట్ పార్ట్కి మనం నెక్ ఎంత అనేది మనం పెట్టుకోవాలి కాబట్టి చూడండి ఫ్రెండ్, ఈ బోట్ నెక్ కాబట్టి నాలుగు ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకుందాం ఫ్రెండ్స్. మనం నాలుగు ఇంచుల కాడ మార్క్ చేసుకున్నట్టయితే మనకి ఇక్కడ నుంచి మనకి నెక్ కిందికి ఎంత రావాలనేది ఇలా మనం చూసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఆరు ఇంచుల కాడికి ఒక మార్క్ చేసుకోవాలండి. ఇలా క్రాస్కు చూసుకోవాలండి ఫ్రెండ్స్. మనం ఇలా స్ట్రేట్కు చూసినట్టయితే మనకు వచ్చేసి నాలుగున్నరే వస్తుంది. ఇలాగనైనా చూసుకోవచ్చు, లేదు ఇలాగనైనా చూసుకోవచ్చు. ఏ విధంగా చూసుకున్నా కూడా మనకి ఇలా మనం కొలిచేటప్పుడు ఇలా మనం కొలుచుకుంటాం కాబట్టి ఆరు ఇంచుల కాడికి వచ్చే విధంగా ఒక మార్క్ అనేది చేసుకోవాలి ఉంటుందండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ మనం ఏ విధంగా కటింగ్ చేయాలో నేను మీకు చూపిస్తానండి. మనం ఈ బ్యాక్ పార్ట్ని మనం కటింగ్ చేసుకోవాలా. ఈ మనం ఫ్రంట్ పార్ట్ మనం కటింగ్ చేసుకున్నాం కదా, దాన్ని మనం ఇలా మనం పై భాగంలో ఇలా పెట్టుకుందామండి. ఇలా పెట్టుకొని ఇప్పుడు మనం కటింగ్ చేసుకున్న తర్వాత ముందు భాగాన్ని ప్రిన్సెస్ని ఏ విధంగా కటింగ్ చేయాలో ఇప్పుడు మనం నేర్చుకుందామండి. ముందుగా మనం బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా సమానంగా ముందు కట్ చేసుకున్నట్టయితే మనకి ఎక్కువ తక్కువ రాకుండా మంచిగా నీట్గా అనేది వచ్చేస్తుందండి. ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి ముందుగానే. ఫ్రెండ్ ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఫ్రంట్ని మనం ప్రిన్సెస్ కటింగ్ని కటింగ్ చేసుకుందామండి. మనం చూడండి, ఈ విధంగా మనం కట్ చేసుకోవాలండి. ఫ్రెండ్ మనం ఈ విధంగా కట్ చేసుకుందామండి. తర్వాత ఫ్రెండ్ మనకి ఈ విధంగా మనం ప్రిన్సెస్ని కూడా కట్ చేసుకుందామండి. ఫ్రెండ్ మనకు ఒక వన్ ఇంచు మనం ఎక్స్ట్రా అనేది పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం చూడండి ఫ్రెండ్ ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచు కట్ చేయాలండి. ఈ విధంగా ఈ విధంగా ఇలా మనం ఇక్కడ కలిపేసుకోవాలండి పాయింట్ కాడికి వచ్చే విధంగా. ఇప్పుడు మనకి చూడండి ఫ్రెండ్ మనకి లూజ్ ఎంత రావాలనేది ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకుందాం. అయితే మనం ముందు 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 భాగం నెక్ కట్ చేసుకోలేదు కాబట్టి ముందు ఆర్మోల్ని డౌన్ మనం తీసుకోవాలి, సంకలోతు అనేది తీసుకోవాలి. అది తీసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రెండ్స్ మనం అది ఈ విధంగా మనం మనం చూడండి ఫ్రెండ్ ఇలా మనం కట్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్ ఇప్పుడు మనకి ఎంత రావాలన్నది ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్ ఈ విధంగా చూసుకుంటే ఇప్పుడు మీకు చాలా ఈజీగా అర్థమయ్యేలా నేను చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్ ఈ విధంగా చూసుకోవాలండి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి చూసినట్టయితే మనకి ఎనిమిదిన్నర రావాలి కదా, ఎనిమిదిన్నర మనకు వచ్చేసింది. చూడండి ఫ్రెండ్ మనకి ఇక్కడ ఖర్చు అనేది కుట్లోకి పోతుంది కాబట్టి మనకి ఎనిమిదిన్నర వచ్చింది. మనం అదే తక్కువ పెట్టుకున్నప్పుడు ఏమంటుంది, బ్లౌజ్ అనేది టైట్ అవుతుంది. ఈ విధంగా కట్ చేసినట్టయితే పర్ఫెక్ట్గా చాలా నీట్గా అనేది వచ్చేస్తుందండి. చూడండి ఈ ఫ్రంట్ నెక్కి మనకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్ ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనకి డ్రా డబ్బా ఆకారంలో డ్రా చేసుకోవాలండి. మనకి ఇందులో మనకి ఏ నెక్ కావాలంటే ఆ నెక్ అనేది మనం కట్ చేసుకోవచ్చు. నేను లీఫ్ నెక్ అనేది మనం నేను కట్ చేస్తానండి. చూడండి ఫ్రెండ్ ఈ విధంగా చూడండి ఫ్రెండ్ ఈ విధంగా మార్క్ చేసుకొని చూడండి ఫ్రెండ్ ఈ విధంగా తీసుకోవాలండి. ఈ విధంగా మనకి చాలా నీట్గా అనేది వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం నెక్కును కూడా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం షోల్డర్ భుజం కాడ కొంచెం లైట్గా ఇలా మనం ఇలా క్రాస్ తీసుకోవాలండి. చూడండి లైట్గా ఇలా క్రాస్ తీయాలండి. తీసినప్పుడు ఈ బోట్ నెక్ కాబట్టి షోల్డర్ భుజం కాడ పర్ఫెక్ట్గా అనేది ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా ఈజీగా మీకు అర్థమయ్యేలా కటింగ్ అయితే మీకు అర్థం నేను చూపించనండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ముందు భాగంలో ఒక మనం ఈ మార్క్ ఉన్న కాడికి మనం క్రాస్గా కటింగ్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఇలా కట్ చేయాలండి. ఈ విధంగా వచ్చే విధంగా చాలా చాలా పర్ఫెక్ట్గా అనేది ఉంటుందండి.